హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ క్లైమేట్ సడన్గా చేంజ్ అయిపోతూ ఉంటుందండి. అప్పుడే ఎండ ఉంటుంది, మళ్ళీ ఒక 5-15 మినిట్స్లో ఈ విధంగా మబ్బు పట్టేసి విపరీతమైన గాలి వీస్తూ ఉంటుందన్నమాట. క్లైమేట్ ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము. ఇది సాటర్డే రోజు ఈవినింగ్ అండి. అప్పటికప్పుడు మబ్బు పట్టేసి ఈ విధంగా విపరీతమైన గాలి వీచిందనమాట. నేను సరదాగా వీడియో తీశాను. ప్రజెంట్ అయితే యూపీలో చాలా ఎండగా ఉంటుందండి. ఉడుకు, ఉక్కపోత ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి. బట్ అప్పుడప్పుడు ఈ విధంగా సడన్గా క్లైమేట్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఏంటి లక్ష్మి గారు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయండి, రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు ఏంటి అంటున్నారు. సాహితీ సాత్విక్ ఇద్దరికి హాలిడేస్ కదండి, ఇంకా ఇంట్లోనే ఉంటున్నారు కదా. నాకు కూడా రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే అవ్వట్లేదు. చేయాలి అని అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. బట్ వారానికి 2-3 వీడియోస్ అయితే కంపల్సరీ అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈరోజు వీడియోలో సండే మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయడం, వీడియోకి ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇంక ఇది సండే రోజు మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రెష్ అయిపోయి సోంపు, వాము, జీలకర్ర వీటిని నేను డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను కదండి, లాస్ట్ వీడియోలో చూసారు కదా. ఇంకా ఈ పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నోట్లో వేసుకుని గోరువెచ్చటి వాటర్ తాగుతున్నాను. ఈ పౌడర్ని మనం చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చండి. ఈ పౌడర్ని మీరు వాటర్లో బాయిల్ చేసైనా సరే తీసుకోవచ్చు, లేదంటే ముందు రోజు నైటే వాటర్లో ఈ పౌడర్ని వేసి నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ ఆ వాటర్ తీసుకోవచ్చు. లేదంటే ఈ పౌడర్ని డైరెక్ట్ నోట్లో వేసుకుని గోరువెచ్చటి వాటర్ కూడా తాగొచ్చు. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఈ మ్యాజికల్ పౌడర్ని తీసుకోవటం వల్ల బోలెడన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ముఖ్యంగా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, శరీరంలో ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి, డైజెషన్కి చాలా మంచిదండి. వికారం, వాంతులు, తేన్పులు, కడుపు ఉబ్బరం ఇటువంటివన్నీ కూడా తగ్గుతాయి. అలాగే వెయిట్ లాస్కి కూడా ఈ మ్యాజికల్ పౌడర్ చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటుందండి. దగ్గు, రొంప ఇటువంటి సీజనల్ డిసీజెస్ అన్నీ కూడా రాకుండా ఉంటాయి. ఈ పౌడర్ని మీరు రాత్రి పడుకునే ముందు కూడా తీసుకోవచ్చు. నేనైతే ఎప్పుడైనా ఫుడ్ ఎక్కువగా తీసుకున్నప్పుడు నాకు కొంచెం అనీజీగా, వికారంగా అలా ఉన్నప్పుడు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పౌడర్ నోట్లో వేసుకుంటూ ఉంటానండి. చాలా రిలీఫ్ ఉంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారు మాత్రం రెగ్యులర్గా ఎంటీ స్టమక్తో మార్నింగ్ టైంలో తీసుకోవడానికి ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఇంకెక్కడ నేను మార్నింగ్ లేచిన వెంటనే పిల్లల యూనిఫామ్స్ అన్నీ కూడా నానబెట్టానండి. రాత్రే, ముందు రోజు నైటే నానబెట్టాను అనమాట. వీళ్ళకి స్కూల్స్కి హాలిడేస్ ఇచ్చేసారు కదా, ఇంకా యూనిఫామ్స్ అన్నీ కూడా ఒక పక్కన పెట్టేసి ఉంచేసాను. స్కూల్కి సంబంధించినవన్నీ కూడా, బ్యాగులు, టై, సాక్స్లు, వైట్ యూనిఫామ్ ఇవన్నీ కూడా ఒక పక్కన పెట్టేసి ఉంచి ఇంకా రాత్రి నానబెట్టాను అనమాట. సండే కదండి, ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే కొన్ని అయితే వాష్ చేశాను. ఇంకా మా సాత్విక్ లేచిన వెంటనే కూర్చొని నేను కూడా నీకు హెల్ప్ చేస్తానమ్మా, వాష్ చేస్తానమ్మా అని వాష్ చేస్తున్నాడు అనమాట. Summer holidays లో పిల్లలకి ఏం యాక్టివిటీస్ నేర్పించాలా అని చాలామంది చాలా ఆలోచిస్తూ ఉంటారు కదండి. ఫస్ట్ ఏంటంటే మీరు ఇంట్లో మీ పిల్లలకి వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవడం అనేది నేర్పించండి. అంటే పిల్లలు మార్నింగ్ లేచిన తర్వాత వాళ్ళు పడుకున్న బెడ్ వాళ్ళే సర్దుకోవడం, ఆ దుప్పట్లు అవన్నీ కూడా ఫోల్డ్ చేసుకుని నీట్గా వాళ్ళ బెడ్ సర్దుకోవడం, అలాగే వాళ్ళ బట్టలు పెట్టుకునే ర్యాక్స్ అవి ఉంటాయి కదండి, ఆ బట్టలన్నీ నీట్గా సర్దుకోవడం, వాళ్ళ ర్యాక్స్ వాళ్ళు నీట్గా పెట్టుకోవడం, చెప్పుల స్టాండ్ దగ్గర చెప్పులు నీట్గా పెట్టుకోవడం, వాళ్ళు చేయదగ్గ చిన్న చిన్న పనులన్నీ కూడా వాళ్ళ చేత చేయించడం, ఇటువన్నీ నేర్పించండి. ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగినప్పుడు పిల్లల్లో మనం ఏదైనా సాధించగలం, ఏదైనా చేయగలం అనే సెల్ఫ్ కాన్ఫిడెంట్ బిల్డ్ అవుతుందండి. ఇది బయట మనం వేలకు వేలు ఖర్చు పెట్టినా ఎవరు నేర్పించలేరు, ఇంట్లో తల్లి మాత్రమే నేర్పించగలదు. Summer holidays లో పిల్లలందరికీ వాళ్ళు చేసుకోదగ్గ పనులన్నీ కూడా వాళ్ళ చేత చేయనివ్వండి. ఈ విధంగా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవటం వల్ల ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది, అలాగే సెల్ఫ్ డిసిప్లిన్ కూడా వస్తుందండి. ఫస్ట్ పిల్లలకి మనం అది నేర్పించాలి. Summer holidays లో పిల్లలందరికీ వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవడం అనేది అలవాటు చేయండి. ఇంకెక్కడ సండే కదండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పిల్లలు నూడిల్స్ అడిగారు, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. ఇంకా ఈరోజు పిల్లలకి నూడిల్స్ చేసి ఇచ్చాను. అలాగే ఎగ్ కూడా బాయిల్ చేసి ఇంకా అందులోనే పెట్టేసి ఇచ్చాను అనమాట. ఇంకా నేను అర్జున్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశలు వేసుకున్నాము. ఇంకా తిన్న తర్వాత ఒక మంచి అల్లం టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. మీకు చాలామందికి తెలుసు కదండి, సండే అంటే ఇంకా కంపల్సరీ మార్నింగ్ టైంలో టీ కానీ కాఫీ కానీ ఉంటుంది. యాక్చువల్లీ మార్నింగ్ లేచిన వెంటనే తాగుతాము, బట్ ఈరోజు మాత్రం సోంపు, వాము, జీలకర్ర పౌడర్ వేసుకున్నాం కదండి నోట్లో, హాట్ వాటర్ తాగాం కదా, ఇంకా అందుకని మార్నింగ్ టీ కాఫీలు ఏమీ తాగలేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఒక మంచి అల్లం టీ పెట్టుకుని తాగామన్నమాట. ఇంకెక్కడ టీ తాగిన తర్వాత మార్నింగ్ పిల్లల యూనిఫామ్స్ కొన్ని వాష్ చేసి పక్కన పెట్టాను కదండి, మిగిలిన యూనిఫామ్స్ అన్నీ కూడా వాష్ చేసేసి తీగలపైన వేసేసాను. ఇంకా సండే అంటే నాన్ వెజ్ డే కదా, సండే స్పెషల్ తలకాయ మాంసం తీసుకొచ్చారనమాట. ఇంకా కర్రీ ప్రిపేర్ చేశాను. ఈ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అంతకుముందు ఒక వీడియోలో చూపించాను కదండి, అందుకని ఇంకా స్పెషల్గా అయితే అది నేనేమి షూట్ చేయలేదు ప్రిపేర్ చేస్తున్నప్పుడు. ఇంకా బ్రెయిన్ ఉంటుంది కదండి, అది ఫ్రై పెట్టాను. సాహితీ సాత్విక్ ఇద్దరు చికెన్ మాత్రమే ఎక్కువగా తింటారండి నాన్ వెజ్లో, మిగిలిన నాన్ వెజ్ ఐటమ్స్ ఏవి కూడా ఇష్టంగా తినట్లేదు. ఇంకా అన్నీ అలవాటు అవ్వాలి, చికెన్ మాత్రమే ఎక్కువగా తీసుకొస్తుంటే అది మాత్రమే అలవాటు అవుతుంది వాళ్ళకి అని ఇంకా మటన్ కూడా ఎక్కువగా తీసుకొస్తున్నారనమాట.
ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత నేను బీరో మొత్తం సర్దుతున్నానండి. వింటర్లో మేము యూస్ చేసిన ఈ స్వెటర్స్, రగ్గులు ఇవన్నీ ఉంటాయి కదా, ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా వేటికి అవి సెపరేట్గా సర్దుకోవాలి అని అనుకున్నాను, కుదరలేదు. ఇంక ఈరోజు మార్నింగ్ లేచిన వెంటనే అనుకున్నాను ఈరోజు పనులన్నీ కూడా కొంచెం తొందరగా పూర్తి చేసేసుకుని ఆఫ్టర్నూన్ టైంలో ఈ బీరో మొత్తం నీట్గా సర్దుకోవాలి అని అనుకున్నాను. ఇంకా వింటర్లో మేము ఎక్కువగా ఇక్కడ ఈ స్వెటర్లు, సాక్స్లు, రగ్గులు వీటిని ఎక్కువగా యూస్ చేస్తాం కదండి. ఇంకా వింటర్ అయిపోగానే వీటన్నింటినీ నీట్గా వాష్ చేసేసి వేటికవి ఈ విధంగా నీట్గా సర్దుకుంటాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా మళ్ళీ వింటర్ స్టార్ట్ అయిన తర్వాత ఎండలో వేసేసి అప్పుడు యూస్ చేసుకుంటూ ఉంటాం అనమాట. నెక్స్ట్ ఇయర్ కూడా ఇక్కడ ఉంటే ఇవన్నీ కూడా యూజ్ అవుతాయండి, లేదంటే వీటితో మనకి పెద్దగా పని ఉండదు. ఎందుకంటే మనం ఆంధ్రాలో ఉంటే గనక స్వెటర్స్ వేసుకుని తిరిగే అంత చలి అయితే ఏమీ ఉండదు కదండి. ఇక్కడ మాత్రం విపరీతమైన చలి ఉంటుంది కాబట్టి మాకు వింటర్లో వేసుకునే స్వెటర్స్, రగ్గులు, సాక్స్లు, చేతికి వేసుకునే గ్లౌజులు ఇవే ఎక్కువగా ఉంటాయండి బీరువాలో. వింటర్ వేరే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా వాష్ చేసేసి ఈ విధంగా ఒక బ్యాగ్లో అయితే సర్దుకుంటాను. పిల్లలకి కూడా వింటర్ స్టార్ట్ అవగానే స్కూల్లో వాళ్ళకి సెపరేట్గా స్వెటర్స్, టోపీలు, సాక్స్లు ఇవన్నీ ఇస్తూ ఉంటారండి. అవి కూడా చాలా ఎక్కువైపోయాయి బీరువాలో. ఇంకా అవన్నీ తీసి ఒక సెపరేట్గా ఒక బ్యాగ్లో పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ బీరువా తీసాను కదండి, కొంచెం మంచి శారీస్, పట్టు శారీస్ లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా సెపరేట్గా ఈ విధంగా సర్దుకుంటాను. మీరు పట్టు శారీస్ అయినా సరే, వర్క్ శారీస్ అయినా సరే, వేటికి అవి సెపరేట్గా ఈ విధంగా బ్యాగ్స్ మనకి ఇవి ఆన్లైన్లో దొరుకుతాయండి. నేను అమెజాన్లో తీసుకున్నాను ఈ బ్యాగ్స్, శారీ బ్యాగ్స్ అన్నమాట. ఈ విధంగా మీరు బ్యాగ్స్ తీసుకుని వేటికి అవి సెపరేట్గా, అంటే పట్టు శారీస్, వర్క్ శారీస్, రెగ్యులర్గా మీరు వేసుకునే సిల్క్ శారీస్ అవన్నీ కూడా సెపరేట్గా పెట్టుకుంటే మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పట్టు శారీస్ లాంటివి, వర్క్ శారీస్ లాంటివి మీరు ఈ బ్యాగ్లో పెట్టుకుంటున్నప్పుడు ఈ విధంగా న్యూస్ పేపర్స్ పెట్టేసి పెట్టుకుంటే కనుక వేటికి అవి నీట్గా ఉంటాయి, ఫోల్డింగ్స్ నీట్గా ఉంటాయి, కలర్స్ అవి కూడా షేడ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా పట్టు శారీస్ ఇవన్నీ కూడా నేను న్యూస్ పేపర్స్ పెట్టేసి వేటికి అవి సెపరేట్గా పెట్టుకుంటూ ఉంటాను. వర్క్ శారీస్ అయితే కనుక పళ్ళు దగ్గర వాటి దగ్గర హెవీ వర్క్ ఉన్నాయనుకోండి, వాటి దగ్గర పాత చున్నీలు లేదంటే కాటన్ క్లాత్ అటువంటివి ఉంటాయి కదండి, అవి పెట్టేసి మనం ఫోల్డ్ చేసుకుంటే అండ్ ఆ వర్క్ అవన్నీ కూడా పాడవకుండా ఉంటాయి. ఇంకా వీటికి సంబంధించిన బ్లౌజులు కూడా వీటి మధ్యలోనే ఈ విధంగా పెట్టుకుంటే మళ్ళీ మనం శారీ తీసుకున్నప్పుడు సెపరేట్గా బ్లౌజ్ గురించి వెతుక్కోని అవసరం లేదనమాట. సో బ్లౌజులు కూడా శారీస్ మధ్యలో పెట్టేసి ఈ విధంగా నీట్గా నేను వర్క్ శారీస్, పట్టు శారీస్ ఇవన్నీ కూడా వేటికి అవి సెపరేట్గా సర్దుకుంటూ ఉంటాను.
ఇక్కడ నాకు పెద్దగా శారీస్ ఏమీ ఉండవు, బట్ 4-5 శారీస్ మాత్రం మంచివి ఇక్కడ కూడా పెట్టుకుంటానండి. ఎందుకంటే ఎప్పుడైనా ఫెస్టివల్స్ అవి ఉన్నప్పుడు, ఎక్కడికైనా బయటికి వెళ్ళాల్సి ఉన్నప్పుడు టెంపుల్స్కి అవి వేసుకోవడానికి ఉంటాయి కదా అని ఒక 4-5 మంచి శారీస్ మాత్రం పెట్టుకుంటాను అనమాట. ఎక్కువగా అత్తయ్య గారి ఇంటి దగ్గరే ఉంటాయండి శారీస్ అన్నీ కూడా. ఇక్కడ చాలా తక్కువే పెట్టుకుంటాను, ఎప్పుడో కానీ కట్టుకోను కదా, సో అందుకని. ఈ శారీ నేను మొన్న అక్షయ తృతీయ రోజున వేసుకున్నాను కదండి, శారీ చాలా బాగుంది అన్నారు. ఇది నా ఎంగేజ్మెంట్ శారీ అండి. ఎంగేజ్మెంట్ అప్పుడు అత్తయ్య గారు వాళ్ళు తీసుకొచ్చిన శారీ అనమాట. అప్పుడప్పుడు పూజలు అవి ఉన్నప్పుడు కట్టుకుంటూ ఉంటాను. ఈ బ్యాగులు పెద్ద కాస్ట్ ఏమీ ఉండవండి. అమెజాన్లో, మీకు ఫ్లిప్కార్ట్లో, మీషోలో కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ విధంగా మనం శారీస్ అవి పెట్టుకోవడానికి బ్యాగులు తీసుకుంటే కనుక మనం బీరువాలో సర్దుకోవడం ఈజీగా ఉంటుంది. అలాగే వేటికి అవి శారీస్ కూడా మనం సెపరేట్గా పెట్టుకోవచ్చు, తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఒక బ్యాగ్లో వింటర్ వేర్ అంటే స్వెటర్స్ అవన్నీ కూడా సర్దేశాను. ఇంకొక బ్యాగ్లో అయితే కొంచెం మంచి శారీస్, పట్టు శారీస్, వర్క్ శారీస్ అన్నీ కూడా ఒక బ్యాగ్లో సర్దుకున్నాను. ఇంకా నేను రెగ్యులర్గా వేసుకునే సిల్క్ శారీస్ అవి ఉంటాయి కదండి, సో ఇవన్నీ కూడా ఈ విధంగా ఒక బ్యాగ్లో పెట్టుకుంటాను. మీరు ఈ బ్యాగ్స్లో శారీస్ లాంటివి సర్దుకుంటున్నప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకుని అందులో ఒక 2-3 కలరా ఉండలు అంటారు కదండి, అంటే నాఫ్తలిన్ బాల్స్, వాటిని ఆ క్లాత్లో చుట్టేసి ఈ బ్యాగ్లో ఒక పక్కన పెట్టేయండి. ఆ విధంగా మనం నాఫ్తలిన్ బాల్స్ పెట్టుకోవటం వల్ల ఇవి ఎక్కువ రోజులు బ్యాగ్లో ఉన్నా సరే స్మెల్ రాకుండా ఉంటాయి, శారీస్ అవి పాడవకుండా ఉంటాయి. మనకి వింటర్లో, చలికాలంలో కొంచెం ఆ తేమ అవి బట్టల్లోకి చేరకుండా ఉండడానికి ఆ నాఫ్తలిన్ బాల్స్ హెల్ప్ చేస్తాయన్నమాట. బట్టలు సర్దుకున్న తర్వాత కూడా మీరు బీరువాలో కూడా అక్కడక్కడ నాఫ్తలిన్ బాల్స్ పెట్టుకోవడం వల్ల, నాఫ్తలిన్ బాల్స్ అవైలబుల్ లేకపోతే కనుక ఒక క్లాత్లో లవంగ మొక్కలు, ఒక 2-3 హారతి కర్పూరం వేసేసి చుట్టేసి పెట్టుకోవటం వల్ల కూడా మనకి బీరువాలో మంచి స్మెల్ వస్తుంది, బట్టలు అవి పాడవకుండా ఉంటాయి. ఇంకెక్కడ బీరువాలో ఒక ఫోటో కనిపిస్తుంది కదండి, మీరు అడుగుతారు కంపల్సరీ ఆ ఫోటో ఏంటండి బీరువాలో పెట్టారు అని. ఇది మాకు మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో, మ్యారేజ్ అయ్యి ఒక 6-7 మంత్స్ అవుతుందేమో, అప్పుడు మేము మైసూర్లో ఉండేవాళ్ళమని చెప్పాను కదండి. అక్కడ మైసూర్ ప్యాలెస్ దగ్గర తీయించుకున్న ఫోటో అనమాట. ఇది టీవీ దగ్గర టేబుల్ ఉంది కదండి, అక్కడ ఉండేది. అయితే సాహితీ సాత్విక్ వాళ్ళు ఎందుకో కింద పడేశారనమాట, అది గ్లాస్ పగిలిపోయిందండి, అది ఫోటో పాడైపోతుందేమో అని బీరువాలో పెట్టాను అనమాట. ఇంకా బీరువా మొత్తం ఇక్కడ నీట్గా సర్దేసుకున్నాను. ఇంక ఇక్కడ బీరువా మొత్తం నీట్గా సర్దుకున్న తర్వాత ఇంట్లో కొన్ని పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని ఈవినింగ్ టైంలో బయటకు వెళ్తున్నాము. సండే కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరు స్విమ్మింగ్ పూల్కి తీసుకువెళ్ళమని రోజు అడుగుతున్నారు. ఇక్కడ ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది అంటే మా ఇంటికి దగ్గరలో స్విమ్మింగ్ పూల్ ఉంటుందండి. ఇంకా సమ్మర్లో ఎవ్రీ సండే అక్కడికి వెళ్తూ ఉంటారు సాహితీ సాత్విక్ ఇద్దరు. సాహితీ సాత్విక్ వాళ్ళ స్కూల్ ఎదురుగా కొత్తగా ఏదో ఒక కాలనీ కడుతున్నారండి, అక్కడ స్విమ్మింగ్ పూల్ పెట్టారంట. ఫస్ట్ టైం వెళ్తున్నాము. అక్కడ నచ్చకపోతే కనుక వాళ్ళు రెగ్యులర్గా వెళ్ళే స్విమ్మింగ్ పూల్కే తీసుకువెళ్తాము. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయ్యాము.
ఉత్తరప్రదేశ్లో మీరు ఎక్కడుంటారు లక్ష్మి గారు అని చాలామంది అడుగుతూ ఉంటారండి. నేను ఎప్పటికప్పుడు వీడియోస్లో చెప్తూనే ఉంటాను, అయినా కొత్తగా చూసే వాళ్ళు అడుగుతూ ఉంటారు. మేము యూపీలో ఝాన్సీకి దగ్గరలో ఉంటామండి. ఝాన్సీకి ఒక 15-20 కిలోమీటర్స్ దూరంలో ఉంటామన్నమాట. ఝాన్సీలో మన తెలుగు వాళ్ళు ఉంటారు కదండి, ఇద్దరు ముగ్గురు అడిగారనమాట, ఝాన్సీలో మీరు ఎక్కడ ఉంటారు లక్ష్మి గారు, మిమ్మల్ని మేము కలుస్తాము అని. ఝాన్సీలో ఉండమండి మేము, ఝాన్సీకి దగ్గరలో ఒక 20 కిలోమీటర్స్ దూరంలో ఉంటామన్నమాట. ఒక విలేజ్ లాగా ఉంటుంది, అక్కడ ఉంటాము. ఇంక ఇక్కడ సాత్విక్ వాళ్ళ స్కూల్ ఎదురుగా స్విమ్మింగ్ పూల్ పెట్టారని చెప్పాను కదండి కొత్తగా, ఇదే అనమాట. అయితే ఇక్కడ వాటర్లో ఏదో కెమికల్ వేశారంటండి. వాటర్ అదొక కలర్లో ఉందన్నమాట, కొంచెం లైట్ బ్లూ కలర్లో అలా ఉందన్నమాట. ఇక్కడికి చాలామంది వస్తున్నారు కానీ ఆ వాటర్ చూసి ఎవరు స్విమ్ చేయడానికి ఇష్టపడట్లేదండి. వాటర్ ఏంటి ఇలా ఉందని చూసి వెళ్ళిపోతున్నారు. ఇంకా మా సాత్విక్ సాహితీకి కూడా నచ్చలేదన్నమాట. ఇక్కడ వద్దమ్మా, పాత స్విమ్మింగ్ పూల్కే వెళ్దాము అని అన్నారు. ఇంకా మేము చూసి స్విమ్మింగ్ పూల్ బాగుంది, స్విమ్మింగ్ పూల్ మాత్రం బాగుందండి, బట్ వాటర్ బాగాలేదు అని ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాము. వీళ్ళ స్కూల్ ఎదురుగా మా కాలనీ ఉంటుంది కదండి, సేమ్ అదే విధంగా ఒక కాలనీ లాగా కడుతున్నారు అనమాట. ఇప్పుడిప్పుడే హౌసెస్ అవన్నీ కూడా కడుతున్నారు. కాలనీ అయితే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరూ అడుగుతున్న క్వశ్చన్, పిల్లలిద్దరికీ Summer holidays ఇచ్చేస్తారు కదా లక్ష్మి గారు, ఆంధ్ర ఎప్పుడు వస్తున్నారు, పాలకొల్లు ఎప్పుడు వస్తున్నారు అని అడుగుతున్నారు. నేను ముందు నుంచి అనుకున్నానండి, జూన్ ఫస్ట్ వీక్లో వెళ్దాం ఇక్కడ నుంచి, ఇంకా జూన్ మంత్ అంతా కూడా అక్కడే ఉండి జూలై 1 ఆ టైంకి ఇక్కడికి వచ్చేద్దాం అని అనుకున్నాను. ఎందుకంటే మే నెల అంతా కూడా అక్కడ ఎండలు చాలా ఎక్కువగా ఉంటాయి కదండి. అక్కడికి వెళ్తే పిల్లలు కూడా సరిగా మాట వినరు, ఆ ఎండల్లో అవి తిరిగేస్తారు, హెల్త్ అవి పాడవుతాయి. ఇంకా జూన్ ఫస్ట్ వీక్లో వెళ్దాం అని అనుకున్నాను. మే మంత్లో అన్నయ్య వాళ్ళు కూడా వస్తానన్నారండి. టికెట్స్ కూడా తీసుకున్నారు. ఇంకొక 2 డేస్లో రావాల్సి ఉంది వాళ్ళు, కానీ సడన్గా వాళ్ళు టికెట్స్ క్యాన్సిల్ చేసుకున్నారనమాట. ఎందుకంటే ఒక 2 ఫంక్షన్స్ తగిలాయి వాళ్ళకి, అందుకని సడన్గా వాళ్ళు జర్నీ క్యాన్సిల్ చేసుకున్నారు. వాళ్ళు వస్తే కనుక వాళ్ళతో పాటు నేను కూడా వాళ్ళతో పాటు వచ్చేద్దాం అని అనుకున్నాను. ఇప్పుడు ఆ ఫంక్షన్స్కి నేను కూడా వెళ్ళాల్సి ఉందండి. గురువారం రోజున మెచ్యూర్ ఫంక్షన్ ఉందండి. ఎవరిదో కాదు, నా పెద్ద కూతురిది. అంటే మా తోటి కోడలు గారు అమ్మాయి. నేను విలేజ్ బ్లాగ్స్లో చాలా బ్లాగ్స్లో నా పెద్ద కూతురు అని చూపిస్తూ ఉంటాను కదండి, జాహ్నవి. తను మెచ్యూర్ అయిందనమాట. గురువారం రోజున మెచ్యూర్ ఫంక్షను వెళ్ళడానికి చాలా ట్రై చేశానండి. అయితే ఇక్కడి నుంచి టికెట్స్ లేవండి, ఇప్పుడు హాలిడేస్ టైం కదా, అస్సలు ఖాళీ లేవన్నమాట. ట్రైన్స్ ఏవి కూడా జూన్ ఫస్ట్ వీక్ వరకు కూడా టికెట్స్ లేవు.
థర్స్డే ఫంక్షన్ కదండి, రేపు బుధవారం ఇక్కడ నుంచి ట్రైన్ ఉంది మాకు. ఇంకా రేపు ఎలాగైనా వెళ్దామని ట్రై చేశాను కానీ టికెట్స్ లేవు. ఇంకా జూన్ ఫస్ట్ వీక్లో మా అన్నయ్య గారి అమ్మాయి కూడా మెచ్యూర్ అయిందనమాట. తను మెచ్యూర్ ఫంక్షన్ జూన్ ఫస్ట్ వీక్లో ఉంది. ఇంకెలాగో నేను ముందు నుంచి జూన్ ఫస్ట్ వీక్లోనే వెళ్ళాలి అని అనుకుంటున్నాను కదా, ఇంకా జూన్ 1 లేదా 2 తారీఖుల్లో టికెట్స్ తీసుకుంటాను. ఇంకా జూన్ ఫస్ట్ వీక్లో అయితే ఆంధ్ర వస్తాను. శబరి అమ్మమ్మ ఏం చేస్తుందండి, శబరి అమ్మమ్మని చూడాలని వెయిటింగ్ అని అంటున్నారు. నేను కూడా శబరి అమ్మమ్మని చూడడానికి చాలా వెయిట్ చేస్తున్నాను. అమ్మమ్మ ఇప్పుడైతే ఫుల్ బిజీ అండి, ఎందుకంటే ఇప్పుడు ముని మనవరాలి ఫంక్షన్ ఉంది కదా, చెప్పాను కదండి గురువారం రోజున ఫంక్షన్ అని. ఇంకా ఫంక్షన్ హడావిడిలో ఉందన్నమాట. హెల్త్ కూడా బాగోట్లేదంటండి మన శబరి అమ్మమ్మకి, ఎందుకంటే ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయంట కదా, ఆ ఎండ వేడికి అవి తట్టుకోలేకపోతుందంట. మొన్న ఒక 2 డేస్ ఫీవర్ అంటండి, ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగానే ఉందంట. ఇంకా ఫంక్షన్ హడావిడిలో ఉందన్నమాట. చాలా చాలా మిస్ అవుతున్నానండి నా పెద్ద కూతురి మెచ్యూర్ ఫంక్షన్ చూడలేకపోతున్నాను. 7th డేనే ఫంక్షన్ పెట్టుకున్నారండి వాళ్ళు, ఎందుకంటే తర్వాత ఇప్పుడు అమావాస్య అవి వస్తున్నాయి కదా, అమావాస్య తర్వాత ఎందుకులే, అమావాస్య ముందు ఎందుకులే అన్నట్టు 7th డేనే ఫంక్షన్ పెట్టేసుకున్నారు. అందుకని వెళ్ళలేకపోతున్నాను. సడన్గా చెప్పారు కదండి, అప్పటికప్పుడు అంటే మనకి ట్రైన్ టికెట్స్ అవి దొరకవు కదా, ఇంకా అందుకని వెళ్ళలేకపోతున్నాను. ఇంకా దూరంగా ఉన్నప్పుడు ఇటువంటివన్నీ తప్పవు కదండి. ఇటువంటి ఫ్యామిలీ ఫంక్షన్స్ ఎన్నో నేను మిస్ అవుతూ ఉంటాను, బాధపడడం తప్ప ఏమీ చేయలేను. ఇంక ఇక్కడ ఒక 1 అవర్ పాటు సాహితీ సాత్విక్ ఇద్దరు ఫుల్గా ఎంజాయ్ చేశారండి. సమ్మర్ అనగానే ఇంకా ఎవ్రీ సండే ఈ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వస్తారు, బాగా ఎంజాయ్ చేస్తారండి. మేము కొంచెం ఎర్లీగా వచ్చామన్నమాట, 5, 5:30 ఆ టైంకి వచ్చామండి. అప్పుడు ఎవ్వరు లేరనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరు మంచిగా ఆడుకున్నారు. ఇంకా తర్వాత తర్వాత జనం ఎక్కువైపోయారు. ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరి మేము పార్క్ అయితే వెళ్తున్నామండి. లాస్ట్ సండే వెళ్ళాం కదా బబీనా పార్క్, సో ఆ పార్క్ అయితే వెళ్తున్నాము. మేము ఇప్పుడు వచ్చిన ఈ స్విమ్మింగ్ పూల్ అయితే చాలా బాగుంటుందండి. చుట్టూ గ్రీనరీ, ఇక్కడ వాటర్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. అందుకని ఎక్కువగా పిల్లల్ని ఇక్కడికే తీసుకొస్తూ ఉంటాము. ఈసారి ఎందుకో సాహితీ సాత్విక్ ఇద్దరు హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఊరు వెళ్దామమ్మా, నానమ్మ ఇంటికి వెళ్దామని అసలు అడగలేదండి. ఎవ్రీ టైం హాలిడేస్ ఇవ్వగానే ఊరు ఎప్పుడు వెళ్దాం, నానమ్మ ఇంటికి వెళ్దామమ్మా, ఊరు ఎప్పుడు వెళ్తున్నాము అని అడుగుతూ ఉండేవారు. ఈసారి అసలు అడగలేదు, ఎందుకంటే ఈసారి ట్యూషన్కి అవి వెళ్తున్నారు కదండి. ఒకవేళ ట్యూషన్ అవి మానేస్తే వాళ్ళు మిస్ తిడతారని అనుకుంటున్నారో ఏమో తెలియదు, కానీ ఊరు వెళ్దామమ్మా అని ఇప్పటి వరకు అనలేదండి. ఒకవేళ వాళ్ళు అడుగుంటే కనుక, పేచీలు పెడితే కనుక ఇంక వెంటనే నేను ఊరు తీసుకువెళ్ళిపోయేదాన్ని. ఇంక ఈసారి వీళ్ళు కూడా అడగలేదు. ఇంకా అందులోనూ ఇప్పుడు మే మంత్లో అక్కడ ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి కదండి. సో ఇంకా జూన్ స్టార్ట్ అయిన తర్వాత వెళ్దాంలే అన్నట్టు నేను కూడా అలా ఊరుకున్నాను. ఇంకా పార్క్లో కొంతసేపు పిల్లలు ఇద్దరు ఆడుకున్న తర్వాత పార్క్ ఎదురుగా మార్కెట్ ఉంటుందండి. ఈ మార్కెట్ నేను ఆల్రెడీ 2-3 టైమ్స్ మన వీడియోస్లో చూపించాను. చాలా పెద్ద సంత మార్కెట్ అండి. ఇంకా సంత మార్కెట్కి వచ్చి ఇంట్లో కావాల్సిన వెజిటేబుల్స్ అవన్నీ కూడా తీసుకున్నాము. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము.
ఇది ఆల్ ఇన్ వన్ మార్కెట్ అండి. ఇక్కడ అన్నీ ఉంటాయన్నమాట. Vegetables, fruits, non veg items, చెప్పులు, బట్టలు, ఫ్యాన్సీ ఐటమ్స్, కిరాణా ఐటమ్స్ ఇట్లా అన్నీ ఉంటాయి. ఇంక ఇప్పుడు సమ్మర్ కదండి, మార్కెట్లో ఎక్కడ చూసినా మ్యాంగోస్ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇంక ఇక్కడ మ్యాంగోస్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ తీసుకుని ఇంటికైతే బయలుదేరాము. ఇంకా ఈ పార్క్ బ్యాక్ సైడ్ మేళా ఉంది కదండి, లాస్ట్ సండే మేము వెళ్ళాము. ఇప్పుడు కూడా పిల్లలు తీసుకువెళ్ళమని పేచీలు పెట్టారు, కానీ అప్పటికే చాలా లేట్ అయిపోయింది అనమాట. 8 o'clock అయిపోయిందండి. అందుకని మేళాకైతే తీసుకువెళ్ళలేదు. ఇప్పుడు మళ్ళీ అందులోకి వెళ్తే ఇంకొక 2-3 అవర్స్ ఇక్కడే అయిపోతుంది అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి 10, 10:30 ఆ టైం అయిపోతుంది. అందుకని ఇంకా 8 o'clock అయింది, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇంటికి వచ్చేసరికి 8:30 అయిందండి. వచ్చిన వెంటనే టీవీ ఆన్ చేస్తున్నాము, ఎందుకంటే ఈరోజు పుష్ప 2 మూవీ వస్తుంది కదా, చాలా ఎర్లీగా వచ్చేయాలి ఈ మూవీ చూడడం కోసం అని అనుకున్నాను, కానీ లేట్ అయిపోయింది అన్నమాట. 8:30 అయిపోయింది. ఇంకొచ్చిన వెంటనే ఆ మూవీ పెట్టుకుని కూర్చుని ఇంకా డిన్నర్ అయితే చేస్తున్నాము. మేము వచ్చేటప్పుడు రోటీస్ తీసుకొచ్చామండి బయట నుంచి. కర్రీ ఉంది కదా మార్నింగ్ చేసిన కర్రీ, అందుకని ఇంకా ఒక డాబా దగ్గర ఆగి రోటీస్ అయితే ప్యాక్ చేయించుకున్నాము. నేను ఈవినింగ్ బయటకు వెళ్ళే ముందే చపాతీ పిండి కలిపేసి వెళ్దాము, వచ్చిన తర్వాత చపాతీలు చేద్దామని అనుకున్నాను, కానీ మర్చిపోయాను అనమాట పిండి కలపడం. ఇంకా ఇప్పటికిప్పుడు పిండి కలిపి వేసినా కూడా చపాతీలు బాగోవు కదండి, అందుకని ఒక డాబా దగ్గర ఆగి అక్కడే చపాతీలు అంటే రోటీస్ ప్యాక్ చేయించుకున్నాము. ఇంకా వచ్చిన తర్వాత వేడివేడిగా డిన్నర్ అయితే చేసేసాము. సో మా సండే ఇలా గడిచిందనమాట. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.